Hello guys, good evening. ఇప్పుడు మనం పార్ట్ 2కి వచ్చేసాం. Next from Jeddah to UK ఎలా ల్యాండ్ అయ్యా అనేది. సో ఈ వీడియోలో చూసి మీరు ఎంజాయ్ చేసేయచ్చు. అండ్ ఇప్పుడు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే just click on the subscribe button and video నచ్చితే లైక్ చేయండి అండ్ తప్పకుండా కమెంట్ అయితే చేయండి. సో అది బాగా హెల్ప్ అవుతుంది నాకు ఇంకా మంచి కంటెంట్ ఇవ్వటానికి. So yeah, just get into the video.
So guys చూడొచ్చు, మనం ఇప్పుడు జెడ్డా నుంచి యూకేకి వెళ్తున్నాం. ఇప్పుడు చూసేది మీరు ఫ్లైట్ ఎంట్రీ, పైలట్ కనపడుతున్నాడు. So let's get into the flight. ఎక్కడ ఇది లాస్ట్ ఫ్లైట్ కన్నా కొంచెం స్పేషియస్గా ఉంది అండ్ కాళ్ళు కూడా ఓకే, బాగానే సరిపోయినాయి. అండ్ ఒక బ్లాంకెట్ ఇచ్చారు కప్పుకోటానికి. అండ్ లైటింగ్స్ అయితే బాగున్నాయి, పర్పుల్ కలర్, అలా సైడ్స్ ఏదో పబ్లో ఉన్నట్టు. అండ్ అగైన్ మన విండో సీట్ వచ్చేసింది. అండ్ ఇక్కడ నుంచి చూడొచ్చు పక్కన ఫ్లైట్స్. అండ్ వాష్రూమ్ కూడా ఓకే, ఇంతకు మించి మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఇక సరిపోతుంది. మరి కొంచెం హెవీ పర్సనాలిటీ అయితే కొంచెం చాలా ఇబ్బంది ఉంటుంది, నార్మల్గా అయితే okay. And we're on runway. Let's start our journey to UK, మన సెకండ్ ఫ్లైట్. సో మీరు ఇది చూసి ఎంజాయ్ చేయొచ్చు. అండ్ గైస్, మీరు ఈ వీడియోలో మంచి మంచి విజువల్స్ చూస్తారు. సో నేనైతే చాలా బాగా తీసానని అనుకుంటున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా మీరు చూసేయండి. క్లౌడ్స్లో అలా ఈ ఫ్లైట్ ఎగరటం. అండ్ ఇప్పుడైతే మీరు ఇంకా మంచి విజువల్ ఎంజాయ్ చేయొచ్చు. ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ఆ షాడో కూడా మనకి కింద కనపడుతుంది. సో జస్ట్ చూసి ఎంజాయ్ చేసేయండి. సో గైస్, I think ఇలా విజువల్స్ దొరకటం చాలా రేర్. నేనైతే ఇప్పటి వరకు యూట్యూబ్లో మోస్ట్లీ ఏ వీడియో చూడలేదు ఇలా ఫ్లైట్ ఫ్లై అయినప్పుడు ఆ షాడోస్తో. సో I think మీరు చూసుంటే let me know in the comment. So నాకైతే చాలా బాగా అనిపించింది అలాగా రికార్డ్ చేస్తూ ఫ్లైట్ షాడో కనపడుతూ మనం వెళ్ళే ఫ్లైట్ ఆ షాడో, ఎప్పుడు మన షాడో చూస్తాం, ఫ్లైట్ షాడో చూడటం చాలా తక్కువ. సో ఇదైతే నేను ఎర్లీ మార్నింగ్ 8 o'clockకి స్టార్ట్ అయ్యాను ఫ్లైట్ ఫ్రమ్ జెడ్డా నుంచి. సో యా, ప్రస్తుతానికైతే వీడియో ఆ విజువల్స్ చూసి ఎంజాయ్ చేసేయండి మరి.
అండ్ గైస్, మోస్ట్లీ ఈ వీడియోలో మీకు ఫ్లైట్ విజువల్సే కనపడతాయి అండ్ టిల్ ల్యాండింగ్ వరకు. సో ఏది మిస్ అవ్వకుండా, స్కిప్ చేయకుండా ఆ విజువల్స్ని మొత్తం చూసి ఎంజాయ్ చేసి నాకు కమెంట్లో చెప్పండి ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్ అని. సో మనలో కొంతమంది FLIGHT JOURNEY ఇంకా చేయలేని వాళ్ళు ఉంటారు, అండ్ ఆల్సో చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకి I think ఈ వీడియో ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనుకుంటున్నాను. విజువల్స్ ఎలా ఉంటాయి ఏంటి అని మీకు కొంచెం మీ కళ్ళ కట్టినట్టు చూపించినానని అనుకుంటున్నాను. సో యా, చూసేయండి. అండ్ స్క్రీన్లో సేమ్ ఫస్ట్ వీడియో లాగే స్క్రీన్లో చూపించింది అయితే ఇప్పుడు ఫ్లైట్ అలా వెళ్తుంది, అక్కడ లండన్లో ల్యాండ్ అవుతుంది అని జస్ట్ చిన్న వీడియో బిట్ లాగా వేసాడు. సో అది మన ఫ్లైట్ జెడ్డా నుంచి అలా మనం పైకి ఎగిరి ఇప్పుడైతే అలా ఫ్లైట్ రూట్ మ్యాప్లో మీకు చూపిస్తున్న విధంగా ఆ పొజిషన్లో ఉన్నాం. సో మీరు చూసేయచ్చు. అండ్ లండన్లో అయితే మనం ల్యాండ్ అయ్యే ఎయిర్పోర్ట్ నేమ్ వచ్చేసి heathrow airport. చాలా వరకు లండన్ వెళ్ళే వాళ్ళందరూ, I mean UK వచ్చే వాళ్ళందరూ heathrow airport ల్యాండ్ అవుతారు. సో యా, కైరో అంటే మీకు ఐడియా నుండి ఉంటుంది, ఈజిప్ట్లో కైరో అది. అంతకుమించి నన్ను అడగండి, నేను ఎప్పుడు అక్కడికి వెళ్ళలేదు, జస్ట్ ఆ పేరేనా అంతే. ఇప్పుడు అండ్ ఇక్కడ మీరు ఇప్పుడు చూసే స్విచ్ అది బయట లైటింగ్ మనకి ఆ విండోలో నుంచి పడుతుంది. సో ఆ లైటింగ్ని తగ్గించడానికి 2 లెవెల్స్ ఉన్నాయి, పైన స్విచ్, కింద స్విచ్. సో మనం కిందది నొక్కితే లెవెల్ 5కి అలా ఆ బ్లూ లైట్ అలా చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఆ వైట్ లైటింగ్ లోపలికి రాకుండా బ్లూ కలర్ షాడో కనపడుతుంది మీకు విండోలో నుంచి. సో అప్పుడు మనకి బయట లైటింగ్ లోపలికి రాకుండా ఆ షాడో అడ్డుపడుతుంది. సో అది.
అండ్ చూడొచ్చు ఫ్లైట్లో చాలా వరకు నిద్రపోతున్నారు. బాబు లేవు, బాబు పగలేదు, లేవు లేవు. And outside wings. And coming to the food, దాంట్లో టిష్యూ, ఒక బ్రష్, చిన్న పేస్ట్ ఉంది. అండ్ I think ఇది మ్యాంగో ఫ్లేవర్ యోగర్ట్, స్వీట్ ఉంది, తిన్నాను, చాలా బాగుంది. And same salad and also ఒక జామ్ ఇచ్చారు, స్ట్రాబెర్రీ జామ్ అనుకుంటా. యా, స్ట్రాబెర్రీ జామ్. ఇదైతే సూపర్ ఉంది గైస్, మీరు నిజంగా టేస్ట్ చేయాల్సింది, ఇది చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఒక croissant, same like before, egg and some potato curry inside, that was good. And ఇక్కడైతే ఆ ఫ్లైట్ వింగ్ కొంచెం అలా షేక్ అయింది బయట గాలికి అనుకుంటా. నాకైతే ఒక క్షణం ఓ పైలట్ చూసుకో చూసుకో జాగ్రత్త అని అనాలనిపించింది. And guys, after a long time, చాలా టైం తర్వాత I think మనం ఇంగ్లాండ్ దగ్గరలో ఉన్నాం. సో కింద హౌసెస్, గ్రీనరీ అండ్ మన ఫ్లైట్ ఆ క్లౌడ్స్ మీద వెళ్ళటం మీరు క్లియర్గా చూసేయచ్చు. పక్కన బాబు కూడా ఏడుస్తున్నాడు అండి, కాకపోతే నేను కొంచెం మ్యూట్ చేశాను. అండ్ యా, అవన్నీ ఇల్లులు, అంటే మొత్తం గ్రీనరీ ఉంది. లాస్ట్ మీరు జడాలో చూసినప్పుడు మొత్తం ఎడారి. సో ఇక్కడైతే కంప్లీట్ గ్రీనరీ ఉంది. గ్రీనరీ, ఆ మిడిల్లో ఇల్లులు, రూట్స్ చూడటానికి బాగుంది పైనుంచి. అక్కడికి వెళ్ళిన తర్వాత చూడాలి ఎలా ఉంటుంది అనేది. So yeah, complete greenery enjoy చేయొచ్చు మీరు. అండ్ ఆల్సో ఇంకా ముందు ముందు అదే ఇప్పుడు వస్తున్నాయి చూడండి క్లౌడ్స్, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. సో మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను ఈ క్లౌడ్ వ్యూ. సో చూసి ఎంజాయ్ చేసేయండి.
అండ్ ఇక్కడైతే మన ఫ్లైట్ పైలట్ బైక్ ఇలా యూటర్న్ వంచి తోలినట్టు ఫ్లైట్ కూడా వంచేసాడు. సో మీరు ఆ విజువల్ చూడొచ్చు. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ గైస్ ఇక్కడైతే చూడొచ్చు, అదంతా వాటర్ ఒక ట్రాక్ లాగా ఉంది. I think some water sports జరుగుతాయి అనుకుంటా. మనం ఆల్రెడీ ఇంగ్లాండ్ వచ్చేసాము. సో అక్కడ ఇది స్టార్టింగ్ పాయింట్, మీకు కనిపించే 4 పాయింట్స్ లాగా ఉంది చూసారా, అక్కడ నుంచి I think అది end point. And yeah, that was really good, చాలా బాగుంది. అండ్ మీకు ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే, యా చూడండి అక్కడ ఏదో ఒక పెద్ద కోట ఉంది, పైనుంచి అయితే చాలా బాగుంది, అదేంటితో తెలియదు కానీ. అండ్ ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నాను, అది లాస్ట్ ఫ్లైట్ కన్నా ఇది చాలా పెద్దది, సిట్టింగ్ కెపాసిటీ కూడా దాని మీద చాలా డబుల్ ఉంది. I think ఇది అరౌండ్ 600 అనుకుంటా, I don't know exactly, but చాలా పెద్దగా ఉంది గైస్. అండ్ చూడొచ్చు వాటర్ మీద నుంచి అలా ల్యాండింగ్ జోన్కి వెళ్ళిపోతాం. సో టిల్ ల్యాండింగ్ వరకు మీరు చూసి ఎంజాయ్ చేసేయండి. అండ్ గైస్ ఇక్కడైతే మనం ల్యాండ్ అయిపోయాం ఇంగ్లాండ్ లో, London Heathrow airport. So first land అవ్వగానే ఆ టైర్స్ కింద టచ్ అవ్వగానే చిన్న షేక్ వచ్చింది, ఏదో అలా మనం పైకి ఎగిరి కూర్చున్నట్టు. మనమైతే అరైవల్ అయిపోయాం Heathrow airport. So we are on the runway now.
అండ్ మనం అయితే అరైవల్ పాయింట్కి వచ్చాం. నాకు ఇంకోటి నేనున్న ఫ్లైట్లో నుంచి ఇంకో ఫ్లైట్ అలా ఫ్లై అవటం వీడియో రికార్డ్ చేశాను. అది చాలా బాగా అనిపించింది. సో యా, మనం రీచ్ అయిపోయాం UK. ఫ్లైట్ నుంచి బయటకు వచ్చాం. అండ్ అలా మన గేట్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. అవుట్ సైడ్ గేట్కి బ్యాగేజ్ కలెక్షన్ అయిపోయింది. అండ్ అరైవల్ దగ్గరికి కూడా వచ్చేసాం. అదంతా క్లియర్గా రికార్డ్ చేద్దాం అనుకున్నాను కానీ బట్ టైం కుదరలేదు గైస్. సో యా, ఇదైతే heathrow airport ముందు పార్కింగ్ ఉంటుంది, అక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నాను.
గైస్ చూసారు కదా పార్ట్ 2 కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో యా, I think ఇంకా మన కమింగ్ వీడియోస్లో ఇక్కడికి నేను ల్యాండ్ అయిన తర్వాత ఏం చేశాను, ఎక్కడికి వెళ్ళాను, అక్కడ నుంచి ఇప్పుడు నేనున్న లొకేషన్కి ఎలా వచ్చాను, అండ్ ఇక్కడ local sceneries, local areas, local culture, Britishers ఎలా ఉంటారు, ఏంటి ఇక్కడ ఎలా ఉంటున్నాను అనేది మీకు మంచి ఇంకా వీడియోస్ కంటెంట్ రికార్డ్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను. డైలీ వీడియోస్ అయితే చేయలేను guys, I'm sorry on that. So yeah, ఇంకా చిన్న చిన్న ఇన్స్టాగ్రామ్ వీడియోస్ లైక్ రీల్స్ అనుకోండి, ఆ రీల్స్ అయితే తీయటానికి ట్రై చేస్తాను. I try my level best. And daily vlogs అయితే కొంచెం కష్టమే ఇప్పుడు నేనున్న వర్క్కి, ఆ బిజీ స్కెడ్యూల్కి. Yeah, but at least 2 videos అయితే వీక్లీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో మీరు అవి చూసి ఎంజాయ్ చేయండి. And I think that's all for now. We'll meet in the next video. Until then, take care. Bye bye.